Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు మేము రామనారాయణంకి వచ్చాము. అది ఎలా ఉంది, ఎక్కడ ఉంది అనేటటువంటి ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోస్లో మీకు షేర్ చేస్తాను. ముందుగా అయితే ఇది విజయనగరం దగ్గరలో ఉందండి. ఈవినింగ్ వెళ్ళండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మేము వెళ్ళిన రోజు ఎంత రష్ ఉందో చూడండి. బయట ఎన్ని కార్స్ ఉన్నాయో పార్కింగ్లోని. పార్కింగ్ అయితే ఫ్రీయే. టికెట్ అయితే ఎంట్రీ ఫీజ్ సిక్స్టీయో ఫార్టీయో ఉంది. కిడ్స్కి కూడా ఉంటుందన్నమాట. పార్కింగ్ ట్వంటీ ఫార్టీ తీసుకున్నట్టున్నారు. బయట కొన్ని స్టాల్స్ అవి ఉంటాయి. చాలా స్పేషియస్గా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. లిటరల్లీ అమేజింగ్ అనమాట. దగ్గరలో ఉండేవాళ్ళైతే ఖచ్చితంగా విజిట్ చేయండి. చుట్టుపక్కల ఉండేవాళ్ళు అయితే మాత్రం ఆల్రెడీ విజిట్ చేసున్నా సరే ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టదు. అది పిల్లలతో తీసుకెళ్తే ఇంకా ఇంకా ఎంజాయ్ చేస్తారు. నిజంగా నేను చూసిన తర్వాత ఇంకొకసారి మళ్ళీ వెళ్ళాలి అనిపించే ప్లేస్ అనిపించింది నాకు first time. So entrance ticket తీసుకొని లోపలికైతే వచ్చేసాము. ఇక్కడ నుంచి పెద్దవాళ్ళు కనుక వెళ్ళలేకపోతే లిఫ్ట్ వరకు ఉంటుంది, ముందు లిఫ్ట్ ఉంటుంది. సో అక్కడ వరకు ఒక వెహికల్ ఉంటుంది, అక్కడ నుంచి పైకి వచ్చేయచ్చు అనమాట. సో ఇదంతా కూడా అవుట్ అవుటర్ వ్యూ మీకు చూపించాను. ఎంత బాగుంది, ఎంత ఫుల్ ఆఫ్ లైటింగ్స్తో కలర్స్తో నిండిపోయింది. ఫస్ట్ మనకి ఇలా వినాయకుడు కోవిల్ ఉంటుంది. కోవిల్ మేము వెళ్ళిన రోజు కట్టేసి ఉంది. అండ్ మనకు ఒక లేజర్ షో ఉంటుంది. That was the amazing అనమాట. మొత్తం అంతటికి అదే ఫ్యాంటాస్టిక్ అని చెప్పాలి. అమేజింగ్ అమేజింగ్ టెంపుల్. నిజంగా నిజంగా చాలా అంటే చాలా బాగుంది. దీని గురించి ఎంత మాట్లాడినా తక్కువే నేనైతేను. నాకైతే అంత బాగా నచ్చేసింది. సో ఇక్కడ వినాయకుడు టెంపుల్ని దర్శనం చేసుకొని మేమైతే ముందుకు వెళ్తున్నాము. సో లోపలికి వెళ్తున్నాం అనమాట. మనకి కొంచెం దూరం, నేను నడిచి వెళ్ళాను. వెళ్ళేటప్పుడు నడిచే వెళ్ళాము, వచ్చేటప్పుడు నడిచే వచ్చామన్నమాట. లిఫ్ట్ ఏం వెళ్ళలేదు. మా అత్తయ్య గారు మా ఆయన లిఫ్ట్లో వెళ్ళారు. సో దానికి వెహికల్ అక్కడే వస్తుంది గేట్ దగ్గరే. సో ఆ గేట్ దగ్గరే మనము లిఫ్ట్ వెహికల్ లాంటిది ఎక్కితే లిఫ్ట్ దగ్గర డ్రాప్ చేస్తారనమాట. మేము నేను మా ఇద్దరి మాత్రం నడుచుకుంటూనే వెళ్ళాము. గాయత్రి మా వారితో వెళ్ళింది. సో చూస్తున్నారు కదా, అమేజింగ్, ఎంత బాగుందో, లైట్స్ తోటి ఫిల్ అయిపోయి లిటరలీ మీరు బయట నుంచి చూస్తే ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది డే టైంలో వస్తే ఎలా ఉంటుందో నాకు టైం నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా విజిట్ చేయాల్సింది ఆఫ్టర్ ఫైవ్ మాత్రమేనండి. లేజర్ షో అని చెప్పాను కదా, అదొక three to four laser shows ఉంటాయి. అది ఖచ్చితంగా మిస్ అవ్వకుండా ఖచ్చితంగా చూడండి. నేను ఆ లేజర్ షోని విడిగా ఒక్క వీడియో సపరేట్గా పెట్టాను అనమాట. దానికి వాయిస్ ఓవర్ కూడా ఇవ్వలేదు, ఒరిజినల్గా అలాగే పెట్టేశాను. మొత్తం మన హనుమాన్ చాలీసా మొత్తం హను అక్కడ ఒక హనుమంతుడు ఉంటాడు. దాని మీద లేజర్గా పడి బొమ్మలు పడి అంతా విజువలైజేషన్ ఉంటుంది. అండ్ చిన్న పిల్లలకి నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఒక బొమ్మలతో రామాయణం అంతా వాళ్ళకి చూపిస్తారనమాట. సో అలా ఉంటుంది. నేను మీకు ఫుల్ వీడియోస్ చూడండి, సిరీస్ ఆఫ్ ఇవి త్రీ వీడియోస్ ఏవో వచ్చాయి రామనారాయణవి. అండ్ సో ఆ త్రీ వీడియోస్ చూడండి, మీకు ఎంత బాగు ఎంత బాగుందో మీకే తెలుస్తుంది. ఇక్కడ ఫెసిలిటీస్ అవి కూడా ఉన్నాయి. వాష్రూమ్స్ అవి కిందనే ఉంటాయి. అండ్ పిల్లలకి కిడ్స్ పార్క్లా పార్క్ ఏరియా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి క్యాంటీన్ కూడా ఉంటుంది. సో టీ కాఫీస్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. అలాగే ప్రసాదం ఇస్తారు, అన్లిమిటెడ్ తీసుకొని తినొచ్చు. సో ఇది ఓవరాల్ వ్యూ అన్నమాట. చాలా అంటే చాలా స్పేషియస్గా ఉంటుంది. సో ఫస్ట్ అయితే మేము నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇటువైపు ప్రసాదం కూడా అక్కడే ఇస్తున్నారు. వచ్చే వైపు వేరు, వేరే వైపు వెళ్ళే వైపు ఒకే దారి ఉంటుంది కదా, పక్క పక్క నుంచే ఉంటుందన్నమాట. అక్కడ ప్రసాదం ఇస్తున్నారు. ఫస్ట్ అయితే వెళ్ళి వచ్చేద్దాము. వస్తున్నప్పుడు కిచిడి లాంటిది ఏదో ఇచ్చారు ప్రసాదం అనేది. ఇక్కడ అందరూ అదే తింటున్నారనమాట. ఫుల్ లైటింగ్స్తో చూసారా, ప్రతి ఒక్క బొమ్మ లైటింగ్ విజువలైజేషన్ ఎంత బాగుందో. మధ్యలో లక్ష్మీదేవిది వస్తుంది, అది కూడా చాలా బాగుంటుంది. సో మనకు ఆ లైట్స్ అనేటటువంటివి అలా బ్లింక్ అవుతూ ఉంటాయి. అక్కడ లెఫ్ట్ సైడ్లో కిడ్స్ పిల్లి ఏరియా ఉంటుంది. మనం పైకి ఎక్కుతూ ఉంటే మీకు కనిపిస్తూ ఉంటుంది చూడండి. అక్కడ పెద్దవాళ్ళని అలౌ చేయరు, ఓన్లీ ఫర్ కిడ్స్ అనమాట. ఇక్కడ మధ్యలో చిన్న గ్యాప్ ఇచ్చారు, ఎందుకో తెలీదు. అండ్ ఇది మనం పైకి వెళ్దాము, ఎలా ఉంటుంది ఏంటి అనేటటువంటిది మొత్తం మీరు చూస్తూ ఉండండి. అండ్ ఇక్కడ ఇంకోటి ఏంటంటే స్పెషల్, మనకి పెద్దవాళ్ళైనా ఈజీగా ఎక్కగలుగుతారు. మెట్లేమంత ఎక్కువగా ఎత్తుగా ఉండవన్నమాట, చాలా బాగున్నాయి. సో ఇక్కడ మధ్యలో చూడండి లైటింగ్స్ తోటి ఫుల్ ఎలా ఉందో. లైటింగ్స్ ఉన్నప్పుడు వెళ్తేనే, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని కాదు, లైటింగ్స్ ఉన్నప్పుడు వెళ్తేనే ఇది బాగుంటుంది. సో ఇలా మనం మెట్లు ఎక్కుతున్నప్పుడు ఏంటంటే నేను ఇక్కడ లైట్ రైట్ సైడ్లో బొమ్మలు అవి వస్తాయి, చూస్తూ ఉండండి. అలాగే నేను కొంచెం మాట్లాడతాను. ఇక్కడ అన్నదానంకి మేము కట్టామన్నమాట. నెక్స్ట్ మేము వెళ్ళిన తర్వాత గాయత్రి బర్త్డే ఫస్ట్ బర్త్డే వస్తుంది అని చెప్పేసి దాని బర్త్డే కోసం అమౌంట్ కట్టాము. వాళ్ళు ప్రసాదం పంపిస్తానన్నారు. ఎమ్ములే పంపిస్తారో లేదో అనుకున్నాను. బట్ బర్త్డే అయినా టూ త్రీ డేస్కే మా అత్తయ్య గారింటికి మన దారాలు, చేతికి కట్టుకునే దారాలు, తర్వాత మన ఏమిటంటారు పటికి పంచదార ముక్కలు, కొన్ని కి కా డ్రై ఫ్రూట్స్ ప్యాకెట్స్ అవన్నీ కూడా వాళ్ళు పంపించారు. నేను నిజంగా అండ్ మేము పది మందికి కట్టాము అన్నదానంకి. సో పది మందికి వాళ్ళైతే అన్నదానం చేశామని చెప్పి ఆ రోజు వాళ్ళ ఫోటో, అంటే ఎంతమందికి భోజనం పెట్టారు అనేటటువంటి ఆ ఫోటో కూడా మనకి పంపించారు. నేను అది గాయత్రి బర్త్డే వీడియోలో ఎడిట్ చేసి పంపెడతాను. ఇదిగోండి, ఇలా మెట్లు ఎక్కేటప్పుడు మనకు అలాగా లక్ష్మీదేవి బొమ్మ కూడా కనిపిస్తూ ఉంటుంది. సో అది జస్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే, అలా అన్ని గుళ్ళలో పంపిస్తారని నాకు అనిపించలేదు. ఇక్కడ పంపించారు, అది ఉన్- నాకు అలా మంచిగా అనిపించింది. అందుకని అవి ఆ మాటలు కూడా అవి మీతో షేర్ చేసుకున్నాను అంతే. అదేం పెద్ద ఇష్యూవా పంపిస్తే అని అనకండి. నాకు అది బాగా నచ్చిందనమాట. నేను నిజంగా వాళ్ళంత ఇదిగా చేస్తారని మాత్రం అనుకోలేదు. సో ఇక్కడ ఇప్పుడు మనం స్టార్ట్ అవుతున్నాం. ఫస్ట్ ఒక సైడ్లో టెంపుల్ ఉంటుంది.
ఈ లెఫ్ట్ మనకి.
టెంపుల్ తర్వాత నుంచి మనకి అస్సలు రామనారాయణం అనేటటువంటిది స్టార్ట్ అవుతుంది. రామనారాయణం అంటే ఏమిటి అనేటటువంటిది మీకు అనిపించవచ్చు. నిజంగా పిల్లలతో తీసుకెళ్ళండి, వాళ్ళకి రామాయణం అనేటటువంటిది తెలుస్తుంది. వాళ్ళు విజువలైజేషన్ చేసుకుంటూ మనం చెప్పచ్చు, ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ఒక నిజంగా పెద్దవాళ్ళు వెళ్తే వాళ్ళకి ఈచ్ అండ్ ఎవ్రీ బొమ్మ తాలూకా అది చెప్పచ్చండి. అంత బాగుంటుంది నిజంగా. ఇదిగోండి ఇక్కడ మనకు అవుటర్ లుక్ అంతా ఇలా ఉండింది. నేను జస్ట్ ఒక వ్యూ చూపిస్తున్నాను మీకు. మనమైతే టెంపుల్లోకి వచ్చేసాం. సో ఒకసారి ప్రదక్షిణం చేసుకుంటూ బ్యాక్ వ్యూ కూడా ఎలా ఉందో చూపిస్తున్నాను. ఊరు అంతా ఎలా ఉంటుంది అంటే ఎలా ఉంది అనేటటువంటిది మీకు చూపిస్తున్నాను. మనమైతే టెంపుల్లోకి వచ్చాము. ఇదిగోండి ఇది విష్ణుమూర్తి గుడిలా ఉంటుంది. ఇక్కడ పంతులు గారు మనకి బొట్టు అది ఉంటుంది, కుంకుమ అదిని చిన్నది పెట్టుకొని మనమైతే ఇప్పుడు స్టార్ట్ అవుదాం. నెక్స్ట్ ఎలా ఉంటుంది ఏంటి గుడి లోపలికి వెళ్ళిన తర్వాత అసలు రామనారాయణంలో ఇక్కడ లోపలికి వెళ్ళనివ్వరు, ఇది బయట నుంచే చూడాలి. రామనారాయణంలోకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది అనేటటువంటిది మీకు చూపిస్తానన్నమాట. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నన్ను ఒకరు అడిగారు, మీకు ఎయిట్ మినిట్స్ అనేటటువంటిది లక్కీ నెంబరా, ఎయిట్ మినిట్స్ మాత్రమే వీడియో పెడతారు అని. లక్కీ నెంబర్ కాదండి, నేను స్పెసిఫిక్గా అంటే ఆ చూసుకుంటానంతే. అంతవరకు వచ్చిన తర్వాత నేను ఆ వీడియో గురించి నెక్స్ట్ మాట్లాడతాను. మరి ఈ వీడియోని ఇక్కడికి ఎండ్ చేసేస్తున్నానండి. మరి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.